హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా ఊరి వీడియో అండి. సో మేము పల్లెటూరుకి అయితే వెళ్ళామన్నమాట. మా హైదరాబాద్లో ఉంటున్నాం మేమైతే ప్రస్తుతానికి. ఇప్పుడు వచ్చేసి మా ఊరికైతే వెళ్ళాము. సో మా అత్తమ్మ ఒకరే ఉంటారు, మా మామగారు లేరనమాట. సో ఊరికి వెళ్ళినప్పుడు ఆరు బయటనే పండుకున్నాం మేము. అండ్ తర్వాత కొద్దిసేపటి తర్వాత పిల్లలకి రెడీ అయితే చేసేసాను. ఎందుకంటే మా ఊరి జాతర అన్నమాట. సో ప్రతి ఒక్క ఊరికి ఒక్కొక్కరి ఏంటంటే జాతర అయితే ఉంటుందండి ప్రతి ఒక్క ఊర్లకి. సో పల్లెటూరులో ఉండే వాళ్ళకి మా ఊరి గుడి, మా ఊరి జాతర అనేది ఒక ఫేమస్ కదా. సో మాకు కూడా అలానే మాకు కూడా ఒక గుడి ఫేమస్ అన్నమాట. అండ్ అక్కడ వచ్చేసి ఇప్పుడు జాతర అయితే ఉంది. సో ఒక నెల రోజుల పాటు అయితే జరుగుతుందండి, అంత ఫేమస్ అన్నమాట. హోలీ టు ఉగాది వరకు ఆ జాతర అనేది కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అండ్ రథసప్తమి అంతా కూడాను బాగుంటుంది. అక్కడ రథం కూడా లాగుతారనమాట, చాలా బాగుంటుంది. అండ్ అది వచ్చేసి అక్కడ గుడిలో వచ్చేసి మెయిన్ గర్భగుడిలో వచ్చేసి శివలింగం అయితే ఉంటుందండి. సో ఎంత ఫేమస్ అంటే కాశీకి వెళ్ళి మనం దర్శనం చేసుకున్న తర్వాత ఎంత పుణ్యం అయితే లభిస్తుందో అంతే పుణ్యము ఈ గుడికి వచ్చినాక కూడా మనకు లభిస్తుందని చెప్తారు. సో అందుకనేసి దీన్ని దక్షిణ కాశీ అనేసి కూడా పిలుస్తారనమాట. సో ఈ గుడి వచ్చేసి Telangana state Mahabubnagar district and Addakula మండలం కిందికి వస్తుందండి. సో ఈ గుడికి ఏంటంటే కర్నూలు బెంగళూరు వెళ్ళే రూట్ ఉంటుంది కదండి, హైవే హైవేకి ప సైడ్లోనే ఉంటుందన్నమాట కందూరు అనేసి. సో కందూరు అనమాట. కందూరులో రామలింగేశ్వర స్వామి temple. సో దేవుడు ఇంతకుముందు గుట్టపైనే ఉండేవారు. సో గుట్ట పైనుంచి కిందికి ఎలా వచ్చాడు అన్నది కూడా ఒక ఏంటంటే ఒక విషయం అయితే ఉందన్నమాట, ప్రత్యేకత ఉంది దీనికి. అండ్ కాకతీయ వంశానికి చెందినటువంటి ఒక ఆయన గురించి కూడా ఇక్కడ ఉంది. అది ఎవరన్నది కూడా నేను చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి దేవుడు ఏదైతే కూర్చున్నాడో, మనం పీటల మీద కూర్చోబెడతాం కదా, అలాంటిదే దేవుడు దేని మీద అయితే కూర్చున్నాడో దానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అండ్ ఈ కోనేటి చుట్టూ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కల్పవృక్షాలు అన్నమాట. ఈ కల్పవృక్షాలు కాశీలో తప్ప ఇంకెక్కడ కనిపించవు, అలాంటిది ఇక్కడ కనిపిస్తుంది. సో అందుకనేసి కల్పవృక్షాలు ఉన్నాయి కాబట్టి దక్షిణ కాశీ అనేసి కూడా పిలుస్తారనమాట. ఈ కల్పవృక్షాలు మన మాట వింటాయని చెప్తారు, అంటే మన కోరికను నెరవేర్చుతాయని చెప్తారనమాట. ఏదన్నా మనం కోరిక కోరి వాళ్ళ అంటే చెట్టు కింద కూర్చొని మనం ఏదన్నా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తుందని చెప్తారనమాట కల్పవృక్షాలు.
సో ఇదొకటి ప్రత్యేకత ఇక్కడ. అండ్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఈ కోనేటి చాలా లోతుగా ఉంటుందండి. చాలా యాక్సిడెంట్స్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి మా ఊర్లో. ఎంత అంటే మనం స్టార్టింగ్ స్టార్టింగ్ జాతర జరుగుతున్నప్పుడు వచ్చినామనుకోండి, మనకి ప్లేసే దొరకదు, అంతమంది జనాలు ఉంటారు. సో తోసుకుంటారు అన్నమాట. సో అందువల్ల చాలామంది ఏంటంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెం డేంజరస్ అన్నమాట ఈ కోనేటి, చాలా లోతుగా ఉంటుంది. సో అందుకని మేమైతే ఎప్పుడే కానీ జాతర అయిపోతున్న టైంలో వెళ్తాము. మేము ఫుల్ రష్ ఉన్నప్పుడు అయితే అస్సలు రాము, కొంచెం భయపడతాం మేము. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ ఏదైతే ఉందో ఈ ద్వారము, ఇది వచ్చేసి దక్షిణం వైపు ఉంటుందండి. అండ్ మెయిన్ గర్భగుడి ద్వారం, ముఖద్వారం వచ్చేసి పడమర వైపున ఉంటుంది. ఇదొక ప్రత్యేకత అన్నమాట. పడమర వైపున ముఖద్వారాలు చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చే వచ్చేసి రా రామలింగేశ్వర స్వామి టెంపుల్కి రామలింగేశ్వర స్వామి అన్న పేరు ఎలా వచ్చిందంటే, సీతారాముల వారు లంక నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఇక్కడ పూజ చేసి ఆ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ అయితే చేశారట. సో అందుకనేసి రాముల రామలింగేశ్వర స్వామి temple అనేసి రామ్ రాముని ద్వారా స్థాపించినటువంటి శివలింగం కాబట్టి అలా పేరైతే వచ్చింది. ఆ శివలింగాన్ని కాకతీయ వంశానికి చెందినటువంటి రుద్రమదేవి వాళ్ళ కొడుకు అన్నమాట ప్రతాపరుద్రుడు. ఆయన చూసి ఈ ఏదైతే శివలింగం ఉందో అది స్వయంభూగా వెలిసినటువంటి శివలింగం అని కనిపెట్టి ఆయన ఒక చిన్న గుడిలాగా కట్టించారట. సో తర్వాత తర్వాత వీళ్ళు పెద్దగా చేసు చేసుకున్నారు. ఇప్పుడిప్పుడు ఇంకా మనుషులం పెరిగినాం కాబట్టి సో ఇప్పుడిప్పుడు కొంచెం పెద్దగా కట్టారు. సో అందుకనేసి ప్రతాపరుద్రుని ఇక్కడికి వచ్చాడు. సో అదొకటి విశేషము మా గుడి ప్రత్యేకత అన్నమాట. అండ్ గుడి ఫస్ట్ ఏంటంటే గుట్టపైన ఉండేదండి. దేవుడు వచ్చేసి గుట్టపైనే ఉండేవారు. సో తర్వాత కిందికి ఎలా వచ్చారంటే ఒక ఆవిడ అనమాట, నిండు గర్భిణి ఉంటుంది. తను వచ్చేసి నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట, తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఆమె ఉంటుంది. సో తను వచ్చేసి గుట్ట ఎక్కి దేవుణ్ణి పూజ చేసుకొని మళ్ళీ గుట్టి గుట్ట దిగి వెళ్ళేదట. రోజు అలానే చేసేదట. సో తనకి లాస్ట్ ఇంకా నైన్ మంత్స్ ప్రెగ్నెంట్లో చాలా కష్టంగా ఉంటుంది కదండి, ఎక్కడం దిగడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఆమె వచ్చేసి ఇంకా ఇలా రోజు ఎక్కడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని దేవునితోనే అలా మాటలు చెప్తూ ఉంటే దేవుడు ఆమె మాటలకి ప్రత్యక్షమవుతారనమాట. తనకి దర్శనం ఇచ్చి నువ్వు ఎక్కడి వరకు అయితే వెళ్తావో అక్కడి వరకు నేను నీతో పాటే వస్తాను పద అనేసి దేవుడు ఏంటంటే ఆమెకు దర్శనం ఇచ్చి ఆమె ఎంబడెంబడే వస్తూ ఉంటారట. సో తనకి చెప్తారట కూడాను, నువ్వు వెనుకకి తిరిగి చూడొద్దు, నేను నీ ఎంబడే వస్తాను అనేసి చెప్తా చెప్తాడట దేవుడు. సో తను కూడా ఇంకా వెళ్తున్నప్పుడు దేవుడు ఏంటంటే రథం అయితే రథం మీదే వస్తాడనమాట. ఆ రథం శబ్దం ఎలా చేస్తుందంటే చాలా గట్టి గట్టిగా సౌండ్స్ అయితే వస్తాయంట. సో ఆమె ఆ సౌండ్స్కి ఏంటంటే దేవుణ్ణి వెనక్కి తిరిగి చూడకుండా ఉండలేకపోయిందంట. సో తను వచ్చేసి వెనుక తిరిగి చూసేస్తుంది. సో దాని ద్వారా ఏంటంటే దేవుడు వచ్చేసి ఆ రెండు చక్రాలు ఉంటాయి కదండి, ఆ రెండు చక్రాలు కూడా విరిగిపోయి ఒకటి వచ్చేసి కోనేట్లో పడిపోతుందంట. ఇంకొక చక్రం వచ్చేసి గర్భగుడిలో దేవుడు ఆ చక్రం మీదనే కూర్చున్నాడని చెప్తారు. ఏదైతే పాన్మఠం ఉంటుందో మనం పీటలాగా వేస్తాం కదా, ఆ పీటని ఇప్పుడు ఒక చక్రం అన్నమాట. ఒక చక్రం వచ్చేసి కోనేట్లో పడిపోయింది, ఇంకొకటి వచ్చేసి దాని మీదనే దేవుడు వచ్చేసి ఇప్పుడు కూర్చున్నాడు. అండ్ ఆమె ఎవరైతే దేవుణ్ణి చూసిందో ఆమె కూడా అక్కడ అక్కడికక్కడే శిలగా మారిపోయిందనమాట. అమ్మవారి రూపంలో సైడ్కే ఉంటుంది గర్భగుడిలో.
ఎవరి వల్ల అయితే దేవుడు గుట్ట మీద ఉండవలసిన దేవుడు కిందికి వచ్చారో ఆమె పేరు వచ్చేసి తమ్మల పెద్దమ్మ. తను వచ్చేసి తంబలి వంశానికి చెందిన ఆమె అన్ అన్నమాట. సో తన పేరు తమ్మల పెద్దమ్మ. తనకు ఒక బాబు కూడా పుడతారని చెప్తారు అక్కడ వాళ్ళు.
సో ఇవన్నీ మా గుడి ప్రత్యేకతలు, విశేషాలు. ఎవరైనా అటు సైడ్ ఉన్న వాళ్ళకు కూడా ఇవన్నీ తెలియకపోవచ్చు. సో ఈ వీడియో ద్వారా అన్న నేను కొంచెమైనా షేర్ చేసి ఉంటానని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము మా మరిది కూతురు హాస్టల్లో ఉంటుంది, తనని చూడ్డానికి కూడా వచ్చాము. జాతరకు వెళ్ళి ఆమెను చూడ్డానికి కూడా వెళ్ళామన్నమాట. సో దాని తర్వాత ఇంకో నెక్స్ట్ డే మళ్ళీ మా ఊర్లోనే పండుకొని మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ గాలి లేచి మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయితే అయిపోతామండి. ఎండాకాలం కదా, ఎండాకాలం వల్ల ఆరు బయటనే మంచాలు వేసుకొని పండుకుంటుంటే మా పిల్లలు హాయిగా చల్లగాలికి మంచిగా నిద్రపోతున్నారు అనమాట. మార్నింగ్ మార్నింగే మా పాప మా బాబు. సో ఇంతే అండి ఈ స్టోరీ అండ్ ఈ గుడి గురించి మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగు మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే మరిన్ని మంచి వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.